కానీ మీరు ఈ రోజు Thandel సినిమా రిలీజ్ అయింది, నువ్వు ఏ థియేటర్ కాడ కనపు ఆ నువ్వు సినిమా ఎవరి కోసం చూస్తున్నావు? నాగ చైతన్య సాయి పల్లవి నడువు. అందరూ అందరూ ఏమంటారు?
నాగ చైతన్య అంటారు ఆబ్వియస్లీ.
సాయి పల్లవి, సాయి పల్లవి, సాయి పల్లవి. ఆ మాట తప్ప వేరే మాట లేదు, అంత సాయి పల్లవి మొత్తం.
అన్న అన్న ఒక నిమిషం ఇటు. ఒక ఒక డౌట్ అన్న, ఒక డౌట్ ఒక డౌట్.
అవునా అవునా?
ఇప్పుడు
ఎక్కడ చూసినా సాయి పల్లవి. నేను సాయి పల్లవి కోసం పోయినా, సాయి పల్లవి నేను నేను చూడటం చేయను.
ఆ, నువ్వు పోయినా కానీ చాలా మంది నాగ చైతన్య ఫ్యాన్స్ కూడా ఉన్నారు.
నువ్వా?
నేను నాగ చైతన్య ఫ్యానే.
అది నువ్వు అక్కడ ఇక్కడ కూడా నాగ చైతన్య ప్లాన్ చేయొద్దు, మనం ఒక్కడు కూడా లేపడు.
ఆ, ఆ.
అదే సాయి పల్లవి చేతులతో లేపేస్తారు, అందరైతే కింద పైన లేపేస్తారు సాయి పల్లవి.
మరి సాయి పల్లవి ఒకటే హీరో హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా చేసుకోవచ్చు కదా, నాగ చైతన్య ఎందుకు వీళ్ళు చేసినట్టు?
అదే చేస్తారు, ఏముందో కాసి వాడు చేస్తే డబ్బులు ఎక్కువ ఇస్తే అట్లా చేస్తే, డబ్బులు ఎక్కువ ఇస్తే అట్లా చేస్తే.
బ్రో, సా- నాగ చైతన్య పేరు
నాగ చైతన్య కానీ ఎక్కువ డబ్బులు ఉన్నాయి, సాయి పల్లవి కూడా తక్కువ డబ్బులు ఉన్నాయి. అంతే అంతే
అంటే ఇది హీరోయిన్ ఓరియంటెడ్ సినిమానా?
అంతే లెక్క. ఇంకా నువ్వు సాయి పల్లవిని పెట్టేసి డ్యాన్స్ అదే ఎక్కువ శాతం సాయి పల్లవితో తీసి డ్యాన్స్ చేపించి,
అంటే సాయి పల్లవితో తీయకుండా నాగ చైతన్య ఆయన అన్ని సినిమాలు చేసిండు కదా, మరి ఆయన
మరి సాయి పల్లవిని ఎక్కువ డ్యాన్స్ ఎందుకు చేపిస్తున్నావు నువ్వు? నాగ చైతన్య ఎందుకు డ్యాన్స్ చేపించడం ఎక్కువ?
డాన్స్ సినిమా డాన్స్ చేపితే సినిమా పెరుగుద్ది, సినిమా పోయిద్దా?
మరి అంతే కదా, ఏమో సాయి పల్లవి డైలాగ్ ఎక్కువ, సాయి పల్లవి ఎక్కువ, మరి సాయి పల్లవి ఏమో ఇద్దరు కలిసి యాక్టింగ్ చేస్తుంటే ఇద్దరు ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోయింది, ఇద్దరు అట్టే ఉంది, అటు పని లేవు వాళ్ళిద్దరు అంతే.
ఇట్లా రీల్స్ రీల్స్ చూసుకుంటాం కదా, రీల్స్ తీసుకుంటాం కదా డాన్స్ కోసం.
కానీ సరే సరే ఇప్పుడు ఏం సినిమా బాగా సరే బలవంతంగా కాదు, సరే లక్ష కోట్లు వస్తే ఏంది ఇప్పుడు?
సినిమా ఎట్లా అనిపించింది నీకు ఓవరాల్? ఎన్ని కోట్లు
సరేనా, అంత గొప్ప సినిమా Thandel, అంత గొప్ప సినిమా, గ్రేట్ సినిమా ఎక్కడ చూడలేదు నేనా.
ఏం నచ్చలేదన్న?
ఏమో ఏందా సినిమా, వాళ్ళు చేసిన నటన అద్భుతం, అమోఘం. ఆ నటులు ఎలా నటించారు, జీవించారు. ఏ పాత్ర అయినా ఏ
గేమ్ చేంజర్ మీరు ఆడుతారా? గేమ్ చేంజర్ మీరు ఆడుతారా?
ఏమో చెప్పడం బాగుంటుంది ఆటచామా, అది నా చేతులు లేదు కదా.
మీరు చూసారు కదా, మీరు చూసారు కదా
ఎవరు చూసినా మరి జనాలు అందరికీ అది పాకాలుగా బాగా అందరికీ.
పుష్ప?
అది కూడా అంతే, ఏదైనా అంతే, ఏమో చెప్పలేము. ఆ సినిమాలు ఆడతాయేమో చెప్పలేం కదా.
ఉమ్. మీరు రామ్ చరణ్ ఫ్యాన్ కదా, అందుకే అడుగుతున్నా.
నేను అందరి ఫ్యాన్, నువ్వు నువ్వు నీకు ఫ్యాన్. కుక్క సినిమా తీస్తే కుక్క ఫ్యాన్, ఏగ తీస్తే ఏగ ఫ్యాన్, దోమను పెడితే దోమ ఫ్యాన్ అవుతా. నన్నేం చేయమంటావు? ఏగ సినిమాలో రాజమౌళి ఏగను పెడితే ఏగ డ్యాన్స్ చేసింది, ఫైట్ చేసింది, యాక్టింగ్ చేసింది, ఏడ్చింది, నవ్వింది, ఎగిరింది, ఏరిగింది కూడా.
జరిగింది.
అవునే, పోసింది కూడా ఇది ఏగ. నేను అందరికి ఫ్యాన్. ఇడుగు ఇడుగు మావాడు ఒక మాట మా ఊడు అన్నాడు క్లారిటీగా ఏమని,
చెప్పు అన్నా. ఏ- ఏ ఇప్పుడు అన్నా, ఇప్పుడు Thandel సినిమా ఎవరి కోసం పోయినావు?
Thandel సినిమా
నాగ చైతన్య కోసం పోయినా. మరి ఆయన ఈ పెద్ద మనిషికి చెప్పు, ఈ పెద్ద మనిషి ఆ, నేను నాగ చైతన్య గురించి పోతే మా వాడు సాయి పల్లవి గురించి పోవాలి కదా.
నేను నేను సాయి పల్లవి కోసం పోతా. అదే అదే ఇప్పుడు అందరూ ఇప్పుడు మొన్నటి మొన్న ఉన్నాడు, మొన్నటి మొన్న మీరంతా గేమ్ చేంజర్ సినిమాకి మీరు మీరు మొన్న గేమ్ చేంజర్ సినిమాకి రామ్ చరణ్ కోసం పోయారు.
కరెక్టే.
నేను నేను ఖైరా ఆత్మల కోసం పోయా. పుష్ప సినిమాకి మీరంతా అబద్ధం పోతారు.
బ్రో బ్రో ఒక నిమిషం ఆగండి.
ఆ,
నేను నాగ చైతన్య గురించి పోయినా కాబట్టి ఒక డైలాగ్ చెప్తా.
చెప్పు.
మనోడు సాయి పల్లవి డైలాగ్ ఒకటి చెప్తాడు.
ఆ, సరే, చెప్పు. ఆ.
దద్దా గుర్తెట్టుకో, ఈ పాలి ఆట గురి తప్పే వేరే.
పోవా? ఆ.
ఫిబ్రవరి ఏడు తారీఖు అంటే ఈ రోజు రాచులమ్మ జాతర థియేటర్ లో బాక్స్ ఆఫీస్ మొత్తం బద్దలు కొట్టేసి దుల్లా కొట్టేస్తున్నాం.
అది లెక్క. ఎట్రా చెప్పా?
ఇప్పుడు నువ్వు సాయి పల్లవి చెప్పు.
సాయి పల్లవి డైలాగ్ లేదు.
ఏడ్చుకుంటే పోలా, ఏడ్చుకుంటే
ఆ, డైలాగ్ ఏమన్నా రొమాన్సే, రొమాన్స్.
అన్న వెయ్యి కోట్లు వచ్చింది సినిమాకు.
నువ్వు ఒక అమ్మాయి చూడరా.
వెయ్యి కోట్లు వచ్చింది కాబట్టి నేను ఐమాక్స్ దగ్గర నుంచి బయటకు వచ్చిన.
ఓ కుర్చీ తాత అసలు ఇప్పుడు ఇప్పుడు చెప్పు. నమస్తే తాత, నమస్తే తాత.
మా తాత మా తాత వచ్చిండు, మా తాత వచ్చిండు.